అలా ఒకళ్ళు కాదు, అనేక మందిని ఆయన ఒక్కడు ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణం చేయడం కాదు, ఎక్కడో ఉన్న వాళ్ళందరినీ కూడా హనుమంతుడితో మనతో పాటు సహా ప్రదక్షిణం చేయించారు అద్భుతంగా.
ఈ మాట నాకు చాలా బాగుంది. ఎందుకనంటే వాళ్ళు కూడా మనం తలుచుకోవడం, వాళ్ళని కూడా తరింపచేసేటువంటి అవకాశం, అంటే నాకని కాదు, తలుచుకునేటువంటి భలే మాట చెప్పారు. నేను మాత్రం బాగా ఈ మాటకి పులకితులవుతున్నాను. పెద్దల్ని తలుచుకోవడం పుణ్యం.
ఆంజనేయ స్వామి వారిని ఆయన ఏదైనా సద్యఫలం అండి, ఆయనకి చేస్తే దాని ఫలితం వెంటనే ఇస్తాడు. కార్యసిద్ధి హనుమాన్ అనే పదం సుందరకాండలో ఆంజనేయ స్వామి వారు లంకలోకి వెళ్ళారు. ఇంద్రజిత్తు వారు చెప్పినట్టుగా బ్రహ్మాస్త్ర ప్రయోగం చేశారు. పట్టుబడ్డాడు, చంపమన్నారు. విభీషణుడు వద్దన్నాడు. సరే తీసుకొని అన్నిటికంటే ఇష్టమైంది తోక కాబట్టి తోకకి నిప్పు పెట్టండి అన్నారు. ఎంత సద్యఫలం ఆంజనేయ స్వామి వారో చూడండి. ఆ తోక నిప్పు పెడదామంటే ఆ తోక పెరుగుతూ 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 పోతోంది. ఎక్కడెక్కడ ఇళ్లల్లో ఉండే గుడ్డ పీలికలన్నీ తీసుకొని వచ్చారు. ఆ వస్త్రాలన్నీ చుట్టడం మొదలుపెట్టారు. అందరి రాక్షసుల ఇళ్లల్లో నుంచి వస్త్రం వచ్చింది. అందరి రాక్షసుల ఇళ్లల్లో నుంచి నెయ్యో ఏదో ఒక రూపంలో తైలం వచ్చింది. ఈ మొత్తము తీసుకెళ్లారు, తైలం పెట్టారు, అంటించారు. ఆయన ఎప్పుడూ రుణం ఉంచుకోడండి. ఎవరు ఎలా అర్చిస్తే వాళ్ళకి అలా ఫలం ఇవ్వాల్సిందే. అక్కడ ఆయన నిప్పు పెట్టంగానే ఈ నిప్పు ఎవరెవరిళ్లల్లో నుంచి నెయ్యి వచ్చిందో, నూనె వచ్చిందో, వస్త్రం వచ్చిందో ఆ ఇళ్ళన్నిటికీ కూడా ప్రసాదాన్ని ఇస్తూ వెళ్ళాడు. ఒక్క ఇంటికి ఇవ్వల, ఆ ఒక్క ఇల్లే పిసినారి. ఎవరాయన? విభీషణుడు. విభీషణుడి ఇంటి నుంచి నెయ్యి వెళ్ళలేదు, వస్త్రం వెళ్ళలేదు. ఆయనకి పూజ చేసిన ప్రతి ఇంట్లోనూ సద్య ఫలాన్ని ఇచ్చాడు. అక్కడ పూజ చేయని విభీషణుడికి ఫలితం ఇవ్వలేదు. అందుకని ఎప్పుడైనా ఆంజనేయ స్వామి వారు సద్యఫలాన్ని ఇస్తారు, దీంట్లో అనుమానమే అక్కర్లేదు. ఇవాళ సూర్యనారాయణమూర్తి యొక్క దర్శనం చేసుకున్నాం. సూర్యుడి యొక్క దర్శనము చేసుకున్నప్పుడు పూర్ణమైన సూర్య దర్శనం ఇవాళ మనకు జరిగింది. అద్భుతం. ఆంజనేయ స్వామి వారు చిన్నప్పుడు ఆ మొత్తము సూర్యుణ్ణి కబళించడానికి వెళ్ళినప్పుడు రాహు ఈయనేమిటండి, నా పని ఈయన చేస్తున్నాడు, నా పనిని చేసేవాడు ఇంకోడెవడో వచ్చాడు అని కంప్లైంట్ ఇచ్చాడు. అప్పుడు కదా వజ్రాయుధ ప్రయోగమైంది. అప్పుడు ఆ సందర్భంలో ఈ ఘట్టాన్ని ఎవరు తలుచుకున్నా హనుమంతుడికి ఎవరైనా సరే, మనం దక్షిణాది వాళ్ళ ఆంజనేయ స్వామికి ఏం చేస్తామండి? వడమాల చక్కగా వడలు తీసుకొని వెళ్ళి మాలగా ఆయనకు వేస్తాం. మరి మనం వడమాలేస్తే వాళ్ళు జాంగిరీలు వేస్తారే ఉత్తరాది వాళ్ళు. ఉత్తరాది వాళ్ళు ఎవరు వడమాల వేయరండి, జాంగిరీలు వేస్తారు, తీపి. ఏ అర్థం ఉందా అండి? అక్కడ అనుగ్రహిస్తున్నాడు, ఇక్కడ అనుగ్రహిస్తున్నాడు అంటే రాహుగ్రహానికి ఇష్టమైంది మినుములు. మనకి బాగా తెలుసు మధ్యలో చిల్లు పెట్టి వేయటం కాబట్టి మనం గారెలు పెట్టినా మినుముల్ని సమర్పిస్తున్నాం కాబట్టి రాహుగ్రహ దోషాలు మొత్తం మనకి తీస్తున్నారు. మరి జాంగ్రీలు దేనితో తయారవుతాయి? అదే మినుములు కదా. కాబట్టి అక్కడ మినప్పప్పు ప్రధానం, రాహుగ్రస్తమైనటువంటి దోషాలు పోవడం. ఇవాళ మనలో ఇక్కడ కూర్చున్న వాళ్ళల్లో ఏమాత్రము రాహుగ్రస్తమైనటువంటి దోషాలున్నా ఈ హనుమంతుల వారి యొక్క చరిత్ర వినడం వల్ల, ఈ సుందరకాండలో అద్భుతమైనటువంటి ఘట్టాలని తెలుసుకోవడం వల్ల వాడిని ఇప్పుడు మైకిచ్చి వదిలిపెడితే సాయంత్రమైనా ఆ హనుమంతుడు సాగుతూనే ఉంటాడు. హనుమంతుడి తోకకి మా నారాయణమూర్తి గారి ఉపన్యాసానికి పెద్ద భేదం ఏం లేదు, అది సాగుతూ ఎంతసేపు అయినా చెప్పగలిగినా ఎంత దూరమైనా పంపించగలిగినటువంటి సమర్థత ఉన్నటువంటి వారు. కానీ కాలం గట్టిది, ఎంతసేపు ఆంజనేయ.